సాధారణంగా సమాజంలో పోలీసులంటే వివిధ కారణాల వల్ల చాలా మంది ప్రజలకు సదాభిప్రాయం లేదు. కానీ కాకీలకు కూడా మంచి మనసు ఉంటుందని రుజువు చేశాడు ఓ కానిస్టేబుల్. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సుమారు 2 కిలోమీటర్ల దూరం భుజంపై బరువుతో పరిగెత్తాడు ఈ కానిస్టేబుల్. ఈ సంఘటన మధ్యప్రదేశ్లోని హోషంగాబాద్ జిల్లా పగ్దల్ రైల్వే స్టేషన్ సమీపంలో జరిగింది. యూపీకి చెందిన అజిత్ అనే వ్యక్తి రైలులో ముంబైకి వెళుతుండగా ప్రమాదవశాత్తు కదులుతున్న రైలు నుంచి కింద పడిపోయాడు. కింద పడిపోయిన వెంటనే వైద్యులకు, పోలీసులకు సమాచారం అందించారు తోటి ప్రయాణికులు. అసలే అది కొండ ప్రాంతం కావడంతో అంబులెన్స్ రావడానికి కూడా చాలా సమయం పడుతుంది. వచ్చినా అక్కడికి చేరుకోవడానికి వీలు పడదు. అప్పటికే తీవ్ర గాయాలై చాలా రక్తం పోవడంతో ఒంటి నిండా గాయాలతో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు అజిత్. అంబులెన్స్ ఎంతకీ రాకపోవడంతో ప్రమాదం జరిగిన ఆ ప్రదేశానికి చేరుకున్న పూనం బిల్లోరే అనే పోలీస్ కానిస్టేబుల్ ఎవరూ ఊహించని పనిచేశాడు. గాయాల పాలైన అజిత్ని ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే సుమారుగా 2 కిలోమీటర్ల దూరం వెళ్లాలి. అతని ప్రాణాలను ఎలా అయినా కాపాడాలి అనుకున్న పోలీస్ కానిస్టేబుల్ పూనం బిల్లోరే అజిత్ను తన భుజాలపై ఎత్తుకొని సుమారు 2 కిలోమీటర్ల దూరం రైల్వే ట్రాక్పై అది కంకర రాళ్ల మీద అజిత్ను మోస్తూ పరిగెత్తుకుంటూ దగ్గరలోని రైల్వే స్టేషన్కు చేరుకొని అక్కడ అతనికి ప్రథమ చికిత్స అందేలా చర్యలు తీసుకున్నాడు. చివరకు అతని హాస్పిటల్లో జాయిన్ చేసే వరకు మోస్తూనే ఉన్నాడట ఆ కానిస్టేబుల్. పోలీసులలో కూడా మానవత్వం ఉంది, మానవత్వంతో వ్యవహరిస్తారు అని రుజువు చేశాడు పూనం బిల్లోరే. అంతేకాకుండా ఇది కేవలం తన డ్యూటీలో భాగమే అని చాలా సింపుల్గా చెప్పాడట ఆ కానిస్టేబుల్. కానిస్టేబుల్ చేసిన పనికి చుట్టుపక్కల వారు అభినందనలతో ముంచెత్తారు. కానిస్టేబుల్ను పోలీసు ఉన్నతాధికారులు మాత్రం ఘనంగా సత్కరించారు. ఎంతమంది పొగిడినా, ఎన్ని సన్మానాలు చేసినా కూడా సమయానికి ఆ కానిస్టేబుల్ చేసిన పని చాలా గొప్పది. మానవత్వం కనుమరుగవుతున్న ఈ రోజుల్లో కానిస్టేబుల్ పూనం బిల్లోరే చేసిన పనికి ప్రతి ఒక్కరూ సెల్యూట్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.